విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు. ప్రకృతిలో అనువనువు పసిపిల్లల అమ్మఒడి, ప్రకృతిలో అనువనువు పసిపిల్లల అమ్మఒడి. ఆ ప్రేమను పంచాలి పిల్లలకు చదువుల బడి, పిల్లలకు చదువుల బడి. విజ్ఞానముతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. చిన్న చిన్న చేతులతో మోయలేని బరువులతో పసిపిల్లల మనసులో గాయాలై రేగితే, చిన్న చిన్న చేతులతో మోయలేని బరువులతో పసిపిల్లల మనసులో గాయాలై రేగితే, ప్రమాదాల కోరల్లో బాల్యం బలి అయిపోతే, ప్రమాదాల కోరల్లో బాల్యం బలి అయిపోతే, భావి భారతీయ ఆశల బాల్యం ఇంకెక్కడిది, బాల్యం ఇంకెక్కడిది. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. వ్యాపారం వలలో చదువు చేప కాకూడదు, కాసుల గాలానికి విజ్ఞానం బలి కాకూడదు. వ్యాపారం వలలో చదువు చేప కాకూడదు, కాసుల గాలానికి విజ్ఞానం బలి కాకూడదు. తొలి పొత్తు పొడుపులా తొలకరి తొలి చినుకులా, తొలి పొత్తు పొడుపులా తొలకరి తొలి చినుకులా, పసి మనసుల పసిడి పంట పొలాల రాలాలి చదువు, పొలాల రాలాలి చదువు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు.
దేశం ఏదైనా, కాలం ఏదైనా, చెప్పే చదువేదైనా బాల్యం ఒకటే. దేశం ఏదైనా, కాలం ఏదైనా, చెప్పే చదువేదైనా బాల్యం ఒకటే. పువ్వు వంటి పసిప్రాయం వసివాడిపోకుండా, పువ్వు వంటి పసిప్రాయం వసివాడిపోకుండా కాపాడే బాధ్యత ఇక మన అందరిది, మన అందరిది. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా. పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా. మనసును మురిపిస్తే, బాధను మరిపిస్తే, మనసును మురిపిస్తే, బాధను మరిపిస్తే, తరగతి గదులే రేపటి తరగని నిధులు, తరగని నిధులు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు.